నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్, డెవలప్మెంట్ అవుతున్న టెంపుల్స్ గురించి, లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం గురించి. మాటి మాటికి శిథిలావస్థలో అని చెప్పకూడదు, డెవలప్మెంట్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, టెంపుల్స్కి ఏమైనా మీ నుంచి ఏమైనా ఇవ్వాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేయొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దేదీప్యమానమైన విగ్రహమూర్తులండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ లైఫ్లోకి వచ్చినటువంటి కొంతమంది పర్సన్స్ మీకు మేలు చేయడానికి వచ్చారా, తన స్వార్థంకి మిమ్మల్ని యూజ్ చేసుకోవాలని వచ్చారా? నేను కంటెంట్ తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు మేలు చేయడానికి వచ్చారా, లేకుంటే మీ మీ నుంచి వాళ్ళు స్వార్థంగా ఏదైనా మిమ్మల్ని యూజ్ చేసుకోవడానికి వచ్చారు, వాళ్ళ పనులకి మిమ్మల్ని యూజ్ చేసుకోవడానికి వచ్చారా, వాళ్ళ స్వార్థానికే మీకు మేలు చేయడానికి వచ్చారా? నేను కంటెంట్ తీసుకుంటున్నానండి. మీకు కూడా నచ్చుతుంది, బాగుంటుంది. సరే, మీ లైఫ్లోకి ఎవరైనా ఇట్లే పర్సన్స్, పర్సన్స్ అంటే ఓన్లీ లవర్సే కాదండి, ఎలాంటి వ్యక్తులైనా సరే, ఆఫీస్లో కానీ, లేకుంటే రిలేటివ్స్ కానీ, లేకుంటే ఇంకా ఎవరైనా కావచ్చు, ఇట్లా పరిచయస్తులు ఈ మధ్యనే అయిన వాళ్ళు, లేకుంటే ఇంకా ఉంటారు కదా, వాళ్ళు ఏ కారణం చేత మీ లైఫ్లోకి వచ్చినారు, మీకు మేలు చేయడానికా వాళ్ళ స్వార్థానికా? ఓకే అండి, మనము రోజొక ఒక ప్రతి వీడియోలో ఒక లలిత సహస్రనామం మనం చెప్పుకోవాలని సంకల్పం ఉంది కదండి. ఈరోజు ఓం ఐం హ్రీం శ్రీం మహాత్రిపుర సుందరి అయిన మహా అనే నామాన్ని తీసుకుందామండి. Thank you అండి, thank you so much. మహిమాన్విత్యము అతిలోక సౌందర్యము ఈ జగన్మంత నిండిన నీ రూపము, అన్ని త్రిపుటాలు లేదా త్రిపురముల రూపము, నీవై వెలసిన మాత మహాత్రిపుర సుందరి. మూడవస్థలు మూడు కాలములు ముగ్గురు మూర్తులు ముగ్గురమ్మలు, మూడు గుణములు సృష్టి స్థితి లయములు, నీ సృష్టియే కదా పరదేవత లలిత.
శ్రీచక్రములోని బిందు స్థానము నుండి ఉద్భవించిన త్రికోణము నుండి ఆవిర్భవించిన ముగ్గురు దేవతల స్థుతులనందుకున్నది శ్రీమాత లలిత. స్థుతులనందుకున్నది శ్రీమాత లలిత. Thank you అండి, thank you so much. ఇదండి మహా త్రిపుర సుందరి అయిన మహా అంటే మూడు కాలాలు, మూడు అవస్థలు, ముగ్గురు మూర్తులు, ముగ్గురు అమ్మలు. ఆ త్రి త్రికోణం నుండి ఉద్భవించినటువంటి, త్రిపురాల నుండి వచ్చినటువంటి ముగ్గురు అమ్మల నుంచి పూజలు అందుకునేటువంటి మాత శ్రీ లలిత మహా త్రిపుర సుందరి మాత. Thank you అండి, thank you so much. మనం తీసుకున్న కంటెంట్ తెలిసింది కదా. ఈ రో ఈ మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ మీ మేలు కోరి వచ్చారా, వా వాళ్ళ స్వార్థానికి వచ్చారా మీ నుంచి? నేను యూనివర్స్ని అడుగుతున్నాను, ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ వాళ్ళ స్వార్థానికి వచ్చారా, వీళ్ళకి మేలు చేద్దామని వచ్చారా, ఈ ఎందుకోసం వీళ్ళ లైఫ్లోకి వచ్చారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ ఏంది, Queen of Pentacles bottom of the deck వచ్చేసి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే, ట్వెల్వ్ కార్డ్స్ తీస్తానండి. స్ట్రెంగ్త్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే. ఓ Two of Cups, Ace of Pentacles బాగానే ఉంది. ఓ page of cups. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Nine of Pentacles, the Lovers. చాలా బాగుందండి రీడింగ్. The lovers. ఇంతసేపు సిక్స్ కార్డ్స్ చాలా బాగా వచ్చాయి. ఓ the star. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Okay, Four of Cups. Why? Oh Eight of Swords, the Hierophant. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Three of Cups. Okay, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చి Queen of Pentacles. Okay, reading చాలా బాగుంది. ఆ కార్డ్స్ని చూశాక నాకు అర్థమైందండి, మీకు కార్డ్స్ అన్నీ మంచిగా కనిపిస్తున్నాయి అనుకుంటాను. ఓకే, అయితే వాళ్ళ లైఫ్లో కానీ మీ లైఫ్లో కానీ ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఉందండి. వాళ్ళ లైఫ్లో కానీ మీ లైఫ్లో కానీ ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఆ సిచ్యువేషన్ని మీ లైఫ్లో ఉంటే మీ లైఫ్ వాళ్ళ లైఫ్లో ఉంటే ఏమైందంటే మీ లైఫ్లోకి వచ్చి వాళ్ళు బెనిఫిట్స్ ఉంది, మీకు కూడా మేలు చేయాలి, మీరున్నా వాళ్ళున్నా మీరు మంచిగా ఉండాలి అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఎందుకోసం వచ్చారు అని అంటే వాళ్ళు మీ మేలు కోరే వచ్చారు అని అయితే ఈ కార్డు నుంచి మీరు ఈ సిచ్యువేషన్లో కానీ ఉంటే కంపల్సరీ మీకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో మీరు ఈ సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని బయట బయటికి తీసుకురావాలి, ఏదైనా హెల్ప్ చేయాలి అనేటువంటి సిచ్యువే అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు వచ్చారండి. చాలా మంచి కోసమే వచ్చారని చెప్పుకోవచ్చు. ఇలాంటి గొడవలు అయితే వాళ్ళు పడుతున్నారు మీ గురించి, కానీ మీకైతే చెప్పట్లేదు. వాళ్ళు ఏదో గొడవలు అయితే పడుతున్నారు, మీ గురించి పడుతున్నారు. ఎందుకనంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఎందుకు పెడుతున్నారు ఆమెని, ఆయనని, అట్లా అతన్ని ఆమెని, అట్లా అనుకుంటే ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. Thank you అండి, thank you so much. ఇప్పుడు ఏమనుకోవచ్చు అంటే ఈ ఈ సిచ్యువేషన్లో ఎందుకు పెడతారు, వాళ్ళు మంచి పర్సన్స్, మంచి వ్యక్తులు, మంచి మనసున్న వాళ్ళు, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారు అని చెప్పేసి మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ మీ సైడ్ నుంచి వాళ్ళు ఒక్కరే ఆ స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తూ మీకు తెలియనీయకుండా మిమ్మల్ని జాగ్రత్తగా మంచిగా చూసుకుంటున్నారండి. మీ ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ సరే తనకి ఎన్ని ఆపర్చునిటీస్ వేరే మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత తనకి ఓల్డ్ ఆపర్చునిటీస్ ఏమైనా న్యూ ఆపర్చునిటీస్ ఏమైనా వచ్చినా కానీ మీ గురించే మీకే మీ దగ్గరే ఉండాలి అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటున్నారు. మీకు హెల్ప్ చేయాలి, మీ లైఫ్లో ఉండాలి, ఏ వచ్చినా నేను తీసుకోవద్దు, మీ మీరు ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు కదా, మిమ్మల్ని కొంచెము ఈ స్ట్రగుల్ నుంచి బయట ఈ ఇవ్వాలి, ఇవన్నీ నేను న్యూ ఆపర్చునిటీస్ చూసుకుంటే పాపం మీరేమైపోతారు అని చెప్పేసి మీ పర్సన్స్ అయితే మంచిగా ఆలోచిస్తున్నారండి. మీ గురించే చాలా బాగుంది. అయితే మీకు ఎలా హెల్ప్ చేయాలి, ఏం చేయాలి, ఎలా ఈ స్ట్రగుల్స్ నుంచెల్లా ఎలా బయటపడగొట్టాలి అని చెప్పేసి వాళ్ళు స్ట్రెంత్ అవుతున్నారు. ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలా ఈ స్ట్రగుల్స్ అన్నీ తీసేయాలి, వాళ్ళని ఎట్లా స్ట్రెంత్ చేయాలి, వాళ్ళు స్ట్రెంత్ అయ్యి మిమ్మల్ని స్ట్రెంత్ చేయడానికి వాళ్ళైతే అను ఆలోచిస్తున్నారండి బాగా. మీ దగ్గరికి ఒక ఏది పెటికల్స్ అంటే ఇది ఏస్ ఆఫ్ పెటికల్స్ అంటే ఒక బ్రైట్ ఫ్యూచర్ మీకు అందించాలి కంపల్సరీ. మీరు వాళ్ళు కలిసి ఒక మంచి లైఫ్ని లీడ్ చేయాలి. అంటే ఆర్థికంగా మంచిగా ఏదైనా జాబ్ చేసి మిమ్మల్ని మిమ్మల్ని చూసుకోవాలి, లేకుంటే మీకు ఏదైనా జాబ్ పర్పస్ ఆపర్చునిటీస్ ఇవ్వాలి, లేకుంటే మీకు ఏమన్నా స్వయంగా మీరు బ్రతకడానికి ఏమైనా చేసి మనీ సంపాదించే మార్గాలు మీకు చూపించాలి అంటూ చాలా మంచి ఆలోచనలు వాళ్ళు చేస్తున్నారు. అవకాశాలు ఏదైనా పెట్టి మీరు స్వయంగా మీరు బతికి సంపాదించేటువంటి మీకు బ్రైట్ ఫ్యూచర్ చూపించాలి అనేటువంటి అవకాశాలను వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళ లైఫ్లోకి న్యూ పర్సన్స్ కూడా వస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళైతే మీ గురించే ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఇంకో న్యూ ఆపర్చునిటీస్ కూడా వస్తున్నాయి. మీ లైఫ్లోకి కూడా న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి అన్నట్లు. ఇంకా లేకుంటే మీ పర్సన్స్ న్యూగా మారి ఇట్లా మీకు కప్ ఆఫర్ తీసుకొని రావాలి మంచిగా. మీ గురించి అయితే ఇలాంటి ఆలోచనలు, మీతోటి మంచిగా టైం స్పెండ్ చేయాలి, మంచి కలిసిమెలిసి ఉండాలి జీవితాంతము అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారండి. మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్స్, మీరు చాలా మంచి పర్సన్స్ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ కూడా చాలా మంచి వ్యక్తులు ఉన్నారండి. Thank you అండి, thank you so much. చాలా మంచి ఆలోచనలు మీ దగ్గరగా ఉంటే చాలా బాగుంటుంది, అన్యోన్యంగా ఉండొచ్చు అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారండి. మీకు ఏది మీకు తను ప్రపోజ్ కూడా చేయొచ్చండి. ఒకవేళ ఇంతవరకు ఏం చెప్పుకోకుండా ఉంటే the lovers card వచ్చిందంటే మీరు మంచి పూర్వజన్మ బంధం అయి ఉంటుందండి. కర్మబంధము ఉంది ఇందులో, పూర్వజన్మ బంధమును ఉంది. మీరు కలిసి చేసేటువంటి పనులు తప్పకుండా మీరు ఒక స్టార్ లెవెల్కి ఎదుగుతారండి. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అని వాళ్ళు అనుకుంటున్నారు. మీ దృష్టిలో మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ కూడా స్టార్ లాంటి వ్యక్తినే వస్తున్నారండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీ లైఫ్లో ఇట్లా సెలబ్రేషన్స్ అంటే మంచిగా కలిసి ఒక దగ్గ ఒక చోట పనిచేసి అందరూ కలిసి ఉండొచ్చు అని చెప్పేసి మీ పర్సన్స్ అనుకుంటున్నారండి. మీ లైఫ్లో ఉంటే హ్యాపీగా ఉండొచ్చు, మీ మీరు వాళ్ళు కలిసి హ్యాపీ లైఫ్ను లీడ్ చేయొచ్చు అనేటువంటి ఆలోచనలు అయితే వాళ్ళు చేస్తున్నారండి. చాలా మంచి ఆలోచనలు. అలా చెయ్యాలి అని చెప్పేసి అయితే ఒక పెద్ద మనుషుల దగ్గర వాళ్ళ దగ్గర నేను ఇట్లా చేస్తే బాగుంటుందా, వీళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందా, మేము ఇట్లా కలిసి ఓ పని మొదలు పెడితే బాగుంటుందా, వాళ్ళకి మనీ ఇస్తే బాగుంటుందా, మీకు మనీ కూడా హెల్ప్ చేయాలి, మిమ్మల్ని అన్ని విధాలుగా నేను మంచిగా చూసుకోవాలి, చూసుకుంటే బాగుంటుందా అని చెప్పేసి పెద్దల దగ్గర కూడా వీళ్ళు ఆశీర్వాదాలు ఆలోచనలు చేసి ఆశీర్వాదాలు తీసుకోవడం అయితే జరుగుతుందండి. Thank you, thank you so much. ఇప్పుడు మిమ్మల్ని మీ ఒక స్టెబిలిటీ పర్సన్గా మీకు ఒక జాబ్ ఆపర్చునిటీస్ ఇట్లా ఇచ్చి మీరే మనీ మీ సొంతంగా మీరే మనీ సంపాదించేటువంటి వ్యక్తుల్లాగా మిమ్మల్ని చేయాలి. తను కూడా ఒక సెటిల్డ్ పర్సన్ కనుక మిమ్మల్ని ఒక సెటిల్డ్ పర్సన్ లాగా మిమ్మల్ని రెడీ చేయాలి. మీ కాళ్ళ మీద మీరు బ్రతికేటట్లు చేయాలి. మీకేమన్నా డబ్బు కావలిస్తే హెల్ప్ చేయాలి అనేటువంటి ఒక రాజు రాణు లాంటి గుణతత్వాలు ఉన్నటువంటి మీ పర్సను మిమ్మల్ని కూడా అలాగే చేయాలనేటువంటి ఉద్దేశంతో మీ లైఫ్లోకి ఎంట్రీ అయినట్లు ఈ రీడింగ్ వచ్చిందండి. ఈ రీడింగ్ ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఇక్కడ ఫస్ట్ మీరు స్ట్రగుల్స్ నుంచి ఉన్నారు కనుక వాళ్ళు మీ లైఫ్లోకి ఎంట్రీ అయ్యిండు. ఒక్కొక్కరికి భగవంతుడే మన లైఫ్లోకి భగవంతుని రూపమే మనిషి రూపంలో మనకు హెల్ప్ చేయడానికి వస్తారండి. ఇక చూడండి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మిమ్మల్ని ఒక రాణిలాగా రాజులాగా చూసుకోవాలి అన్నట్లు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మిమ్మల్ని అన్నట్లు మంచిగా ఆలోచిస్తున్నారండి. చాలా బాగుంది రీడింగు. ఈ ఇది మీ దగ్గరికి లాంగ్ డిస్టెన్స్లో కానీ ఉంటే మీ దగ్గరికి రావాలి అతి తొందరలో అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారండి. చూడండి, అంత ఎంత స్పీడ్గా మీ తోటికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. తప్పనిసరి ఈ రీడింగ్ ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ అయితే ఈ రీడింగ్ ప్రకారం మీకు మేలు చేయడానికే వచ్చారు, వాళ్ళ స్వార్థానికైతే రాలేదు. నేను అడిగింది వాళ్ళ స్వార్థానికే, లేకుంటే మీ మేలు కోరి వచ్చారా, మీకు ఏమన్నా హెల్ప్ చేయడానికి వచ్చారా అని చెప్పేసి అడిగానండి. Thank you అండి, thank you so much. ఇచ్చిన అఫర్మేషన్స్ చేస్తున్న వారికి మంచిగా రిజల్ట్స్ వస్తున్నాయండి. వాళ్ళు నాకు మెసేజ్ చేయడం కూడా జరిగిందండి. Thank you చేస్తున్న వాళ్ళకి. లా ఆఫ్ అట్రాక్షన్ అఫర్మేషన్స్ అంటే మనం పదే పదే దేని గురించి అయితే ఆలోచిస్తామో, స్మరిస్తామో, థాట్స్ అండ్ పిక్చర్స్ చిత్ర రూపంలో ఏవైతే మన మైండ్ లోపల ఊహించుకుంటామో ఆ ఊహనే మనకు మన ముందర ఉంటుందండి. ఏ ఊహ అయినా మన ముందు మనం ఊహించిందే జరుగుతుంది. ఏదైనా మన ఊహతోటి ఉంది. అందుకనే ఏదైనా మంచినే ఊహించుకోవాలి, మంచి చిత్రాలనే యూనివర్స్లోకి పం పంపించాలి.
థాట్స్ అండ్ ఫీలింగ్స్ ముఖ్యమండి. యూనివర్స్ is mirror. ఎలా చూస్తే అలా. నువ్వు యూనివర్స్ని, అంత సమాజం మారిపోయింది. కొంతమంది అంటుంటారు కదండి, ఏం కాలము మారిపోయింది అది ఇదని. అట్లా తిడుతుంటే మనకు తిట్టే వాళ్ళే వస్తారు. కమ్యూనికేషన్ క్లియర్లీ మంచిగా ఎంత సాగిపోతున్నాయండి. బస్సులంతటికి బస్సులు పోతున్నాయి, కార్లంతటికి కార్లు పోతున్నాయి, ఎవరి ఫీల్డ్లో వాళ్ళు వర్కులు చేస్తున్నారు. ఇవన్నీ జరిగేటివి మంచివి చూడకుండా ఓన్లీ ఏనో ఒక చోట ఇన్సిడెంట్ జరిగింది దాన్ని హైలైట్ చేసి ఈ మంచిగా సాగిపోయేటువంటి జీవితాన్ని ఎవ్వరు బయటికి తీసుకురారండి. ఎంతోమంది హెల్ప్ఫుల్ పీపుల్ చాలామంది ఉంటారు. చాలా ఆశ్రమాలకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు, దేవాలయాలకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు, ఎంతో ఆదర్శవంతంగా జీవించే వాళ్ళు ఉంటారండి. వాళ్ళని చూడకుండా వీళ్ళు వీళ్ళు దేన్ని అట్రాక్ట్ చేస్తారో అవే కనిపిస్తాయండి. Thank you, thank you so much అండి. Look at for a sign. మనకి మీకు దేవుడి నుంచి, అదే ఏంజల్స్ నుంచి వచ్చేటువంటి సిగ్నల్స్ని గమనించండి. చూడండి, రీడింగ్కి తగ్గట్లు ఏంజల్ గైడెన్స్ వస్తున్నాయి. రొమాన్స్ అంట మీ లైఫ్లో. Thank you అండి, thank you so much. చాలా బాగుంది రీడింగ్ ఎవరిదో. The situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి మీరు తప్పకుండా చేంజ్ అయ్యి మంచి గ్రోతింగ్ వస్తుంది. ట్రస్ట్ నమ్మండి. వావ్, సూపర్ రీడింగ్ అండి. నాకైతే చాలా ఇష్టం అనిపిస్తుంది. Let go, peaceful relation అన్నీ చాలా బాగున్నాయండి. Thank you అండి, thank you so much. Subscribe చేస్తున్న వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళకి, చేసిన వాళ్ళకి, లైక్ అండ్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండి మీరు అనుకున్న సంకల్పాలు సకాలంలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.